ఇక్కడ మన సరస్వతి దేవి అమ్మవారి దేవస్థానం దగ్గర ఇట్లా వచ్చి మీ అందరికీ కూడా ఇట్లా శాలువా కప్పి ఇట్లాగా చీర జాకెట్ మీ పళ్ళు తాంబూలంతో మీకు అందించినందుకు ఆ భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఆ భగవంతుడికి. ఎందుకు అంటే ఈరోజు మీకు ఇలా చిరు సత్కారం చేయటానికి కూడా కారణం మీరు ఆ భగవంతుడిని నమ్ముకుని ప్రతిరోజు కూడా మీరు కలిసి చక్కగా వంటలు చేసి పది మంది భక్తులకి కూడా భోజనం పెడతా భగవంతుడి సేవలో రోజు కూడా నిమగ్నం అవుతున్నందుకు గాను మీకు చిరు సత్కారంగా ఈరోజు ఇట్లా కార్యక్రమం చేసుకున్నాను. మనం అందరం కలిసి ఉండాలి. మన అందరి మీద కూడా భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండి మనం అందరికీ సేవ చేస్తూ ఉండాలి. భగవంతుడు చెప్పేది ఒకటే, దానం చేయండి, ధర్మంగా ఉండండి, సేవ చేయండి అని. అంటే మనకున్న దాంట్లో కొంచెమన్నా దానం చేయాలి, అట్లే ధర్మంగా ఉండాలి. అంటే కష్టపడాలి మనం, చక్కగా భగవంతుడు నమ్ముకోవాలి. ఇంకోటి సేవ చేయాలి. ఆ సేవలో ఎంతో తృప్తి ఉంటుందన్నమాట. అందుకని మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడు అంటాడు. కాబట్టి భగవంతుని తలుచుకుని ఇట్లా మనిషికి మనం సహాయం చేసుకుని ఒకరికొకరు మనం సహాయ సహకారాలు అందించుకోవాలి. కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా ఇట్లాగా చిరు సత్కారం చేశాను. ఇట్లాగ నాకు మీరందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.